మనకి ఈరోజు ప్రధానంగా సివిల్ సప్లైలో అమ్మే బియ్యం అన్నీ కూడా అధికార పార్టీ అండతోటి అమ్ముతున్నారనేది మనకు అర్థమైంది. గతంలోనూ అనేక మందిని పట్టుకున్నప్పటికీ నేటి వరకు ఒక్కరి మీద కూడా చర్యలు తీసుకున్న పాపాన పోలేదు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఒక అధికారి 25 కోట్లు సివిల్ సప్లైస్ అవినీతి జరిగిందని చెప్పి ఆయన సస్పెండ్ చేయడం లేకుంటే చేయకుండా కింద ఉన్న అధికారుల్ని సస్పెండ్ చేసి ఆ కేసును మాఫీ చేశారు. దానికంటే ముందు ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ ప్రకారం తిక్కన సమావేశ మందిరం సివిల్ సప్లైస్ ఆఫీస్ కూడా రికార్డులే తగలబెట్టారు. ఇలాంటి చరిత్ర కలిగినటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ కూడా అదే వైఖరిని అవలంబిస్తుంది. మేము అధికారంలోకి వస్తే మాది డబుల్ ఇంజిన్ సర్కారు, నిజాయితీగా పనిచేస్తామని చెప్పిన పెద్ద మనుషులు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దానికంటే ఎక్కువగా అవినీతి చేస్తున్నారు. ఒకవైపున ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అవినీతి జరగని చెప్పని తీరా షిప్ అని చెప్పినప్పటికీ షిప్పులేక ఎక్కలేని పరిస్థితి ముఖ్యమంత్రి కలిగిందంటే ఈ రైసు స్మగ్లర్ ఎంత బలమైన వాళ్ళు అర్థమవుతుంది. ఇప్పటికైనా తెలుగుదేశం వాళ్ళు అలాగే కూటమి ప్రభుత్వం ఇలాంటి అవినీతిని అరికట్టాలని, అరికట్టకపోతే ప్రజా చైతన్యవంతపరిచి వాళ్ళని కంట్రోల్ చేసిన పరిస్థితి కలుగుద్దని చెప్పని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్యనే ఒక 10-12 లారీలు పట్టుకున్నప్పటికి కూడాను ఒక్క లారీ రెండు లారీలు పట్టుకున్నారు తప్ప ఏ ఒక్కరిని కేసులు బుక్ చేయలేదు. అలాగే ప్రధానంగా ఇంత 16 లారీలు బియ్యం అమ్ముతూ ఉంటే ఒక డీలర్ మీద కానీ లేదా ఒక అధికారి మీద చర్య లేకుండా కింద ఉండే గుమస్తాలను సస్పెండ్ చేసి నిజాయితీ పరులు అన్నట్టుగా చెప్పడం అధికార పార్టీ యొక్క ద్వంద్వ వైఖరికి నిదర్శనం. ఇప్పటికైనా అధికార పార్టీ తన తప్పుడు వైఖరిని విడనాడి ప్రజలకు చెందవలసినటువంటి సివిల్ సప్లైస్ వస్తువులను ప్రజలకు చెందేటట్టు చూడాలని, చూడకపోతే ఆ కలెక్టర్ ఆఫీస్ ముందు ప్రత్యక్ష కార్యాచరణ దిగుతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు దామాంకయ్య, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యుడు.